ఎవరికి దండాలు? అయ్యా మీకు దండాలు. మాయ చేసిందో. ఎవరికి దండాలు? అయ్యా మీకు దండాలు. మరి ఏమంటే వండే రాజు ముద్దోళ్ళు పడితేను రాజు. ఏమలో మహారాజు గారు
ఏమైందిరా? ఏమైంది?
ముగ్గు దోషేస్తుంది.
ఏరా?
గుండెకాయలని తిరిగిపోవాలి, చెయ్యి రాయిపోవాలి. ఈ నేను రేపు పొద్దున నా పిల్లలు ఎలా పెట్టుకోవాలి రాజు.
ఏరా ఎడుతున్నావు?
ఓ ఓరే బాబు రే, రాజు పోలేదురా. ఇది రాజు పడి ఏడుస్తావా?
రాజుపోతే ఏమోదిరా మహారాజు, ఓ చాలా సంసారం ఉన్నది కోటకిలు పోయిన మహారాజు గారు. రాజుపోతే అమ్మగారు ఉలా చూస్తారు రా అమ్మగారు. నాలుగోదు నా పిల్లలు ఎలా బ్రతుకుతారు?
ఓ నీకేమై రాజుగారు ఉంటాడు కదా, రాజుగారు ఉన్నారు కదరా నీకే.
అయితే ఎంతమంది పిల్లలు గొప్ప రాజు?
ఓ ఇదే రాజుగారు ఆదుకున్న వాళ్ళు అందరూ పిల్లలు అయిపోతాయట్రా. ఏ నీకే కాలేజ్ అయ్యి ఇరిగిపోయింది కదా, నీ పిల్లలతో అతని పిల్లలతో పాటు నీ పిల్లలు కూడా చదివిస్తారు, తప్పేముందా?
ఓ మా ఊరు మిడలే అంటున్నా కానీ నువ్వే చెప్తున్నారా? ఏలూరు మహారాజు గారు,
ఆ
చెప్పాయన
నీకు చిత్తారచంద్ర మహారాజు గారు
ఆ
చెప్పు చెప్పు.
ముందానికి వెళితే ముట్టుదో కొడుతుంది, వెనకాలకి వెళితే మక్కలకు దండింది.
ఆ
అవును,
మీ యావుకు దండారు, మీకు దండారు. మీ యావును మేపనేను, ఈ మీరు పదిహేను తానము చెయ్యలేను. నేను వెళ్ళిపోతాను బాబయ్య. ఓ శారీరుడు బాబయ్య, నా ఒళ్ళంతా జలపొడి చేసిందావు.
వెళ్ళిపోతావా?
ఆయ్
వెళ్ళిపోతే డెబ్బై కొట్టా మరి ఎవరు చెప్తారా?
మా రైతుకి డెబ్బై కోట్ల ఆరు మంది ఉన్నారు. చంపి ఏంటంటే మీ బాబు బాబు మీ ఇబ్బంది అంతా తీరిపోద్ది.
ఇగో చెప్పి తాగించు. నువ్వు ఆడపిల్లలు తండ్రి అంటున్నావు కాబట్టి కాళ్ళు తిరిగిపోయింది అన్నావు. అదే ముగ్గురు ఆడపిల్లలు అన్నా కదా, నీ పిల్లల పిల్లలా చూసుకుంటాను.
ఏం చూసుకుంటా? ఏ కానీ ఏడు చూసుకుంటా?
నీ పిల్లల్ని రాజుగారి పిల్లల్ని చూసుకుంటారంట్రా.
అమ్మరా
నోరు తిన్నగా ఉండదు నీకు.
ఎంత మోసం జరిగిపోయిందిరా నా రోజు.
ఏమాయ్
మన పల్లెలు అంటే పాటలో పోతున్నావు కానీ నా రోజు
ఊరిదే రా, అలాగెడతావా?
తమ్ముడా నాన్న రాని మాట అన్నాడు రాజు.
ఏమై ఏమైంది బాబు? ఏమన్నాడా? ఓ ఏమన్నా ఏమన్నాడు రా?
అన్నాడు రాజుగారు, నీ పిల్లలు నా పిల్లలతో సమానంగా చూసుకుంటాను, నీకు వచ్చిన అదే నేనన్నాడు.
బాగా చెప్పారు కదరా.
వదినేం తప్పు చేసింది?
అదే అమ్మాయి రావు బాబు, వదిన అనవసరంగా అనుమానిసుకో.
మరి వదిన తప్పు చేయకపోతే రాజుగారు ఎందుకన్నారా?
ఓ అదే నీ అనుమానం. ఒరే గొప్ప, నీ కాలు ఇరిగిపోయింది కదా, రాజుగారి పిల్లలతో కూడా నీ పిల్లలు కూడా బడికి పంపించి బాగా స్కూల్కి బడికి బడికి పంపించి బాగా చదివించి నీ కష్టం సుఖాన్ని రాజుగారు చూసుకుంటారట.
ఓహో, నా కాలు దెబ్బతిన్నాడు కాబట్టిగా నా పిల్లల్ని రాజుగారి పిల్లలతో సమానం చూసుకుంటాడా?
కాలు దెబ్బ తగిలింది కదా అన్నీ కూడా చూసుకుంటారట రాజుగారి పిల్లలు.
అయితే పోన్లే తమ్ముడా, అయితే చూడు తమ్ముడా, రాజుగారు ఆసాయం చేసినారు.
చెప్పు.
రేపు చూడగా కాలిపోయింది కనుక ఇంటికాడ ఉంటాను.
అవునవును
పిల్లలు చూడగా రాజుగారి పిల్లలతో స్కూల్కి వెళ్ళిపోతారు, నువ్వు చూడగా డ్యూటీకి వెళ్ళిపోతావు.
అవును.
నారింటి కాడుండి టైంలో తమ్ముడు నీ పిల్లలు నా పిల్లలు
నీ పిల్ల
రావడాడు వీళ్ళిద్దరు వాళ్ళే.
ఆ,
వీడికి నా పిల్లలు రాజుగారి పిల్లలతో సమానంగా చూసుకుంటారు.
మరి అన్నాను కదండి,
నీ పిల్లలు నా పిల్లలు ఉంటే తప్పంట.
తప్పు కదా, తప్పు కదట.
ఏదో కాల్ పెట్టి కాల్ లాగేద్ది.
అబ్బో మర్చిపోదు చేతురా.
ఆ రాజువారు చదివిస్తాను అన్నారు తప్ప ఆడి పిల్లాన్ని తీసిపోతానంత నువ్వు.
ఇక కంగారు పడకు, వచ్చే నెలకంటే వెయ్యి రూపాయలు జీతం తగ్గిస్తాను. కానీ మరి నీ పిల్లలకి రాని పోయి ఖర్చులు బస్సుకి.
ఏమండి బస్ ఛార్జీల్లో జీతం బాబు మీ ఆవుకి దండాలు, మీకు దండాలు, కొత్త ఆవును పట్టుకు వేపరండాలు వెళ్ళిపోతాడు బాబయ్య.
ఆహా నా ఇదిగా ఒకటి చెప్తాను, ఆగించు.
ఏదో దగ్గరకండి.
కొత్త పాలు తీసి అలా కాదురా నాయన. నువ్వే ఊరికే తొలే చెట్టు కొడితే బెదిరిపోతుంది. చెప్తా ఓ మాట చెప్తాను.
అది చెప్పండి.
అది కోరిన పతమ్మ నీకు నాయన ఓడకుండయ్యా సకిలే. నేను ఓడకుండయ్యా సంకిల్లో అది ఓరాలకుండయ్యా రాగ సంకిల్లో. ఊడకుండా ఉక్కు సంఖ్యలు రాలకుండా రాగి సంఖ్యలు లేచి తెల్లవారి కాపలా ఉండి తెల్లారితం పాలు తీసుకొచ్చారా. నువ్వు గా పాలు తీసి రాకపోతే నీది నాది తీసి కోడకు మనకి బూడిద గుమ్మడికాయ కదా ఎదగడుతుంది
ఏ బుర్ర మన బుర్ర బాబు ముసలోడు బుర్ర నాది, నువ్వు నానంతా పుచ్చిపోయి పోద్ది.
మర్యాద.
రాజుగారి బుర్ర నీది, నువ్వు పోతే లోకం అంతా చీకటైపోద్ది. ఓ పని చేస్తారో బాబా రాజుగారు, ఈ బుర్రాది బుడిది గుమ్మడికాయ ఉంది, బుర్ర తీసి వచ్చారా?
ఏం పను అయితే సోమనాయన ఆనాడు గోపన్న వెళ్ళగా ఏం చెప్తా ఉన్నాడు? ఆ కపిలి గోవని నిమతమ్మ గరిట కట్టాడు. ఓడకుండా ఉక్కు సంఖ్యలు రాలకుండా రాగి సంఖ్యలు లేచాడు. తెల్లవారు కాపలా ఉన్నాడు. తెల్లారుజాము తొలికోడి కూస్తున్నాడు. తొలికోడి కూర్చే టైంలో కూడా ఆ గోపన్న గంట మీద రెప్పబడుతున్నాడు. పై మేడ పత్రము తీసి ధరణ పరిచినాడు. పై మేడ పత్రము తీసి ధరణ పరిచి గోపన్న చక్కగా నిద్రపోనాడు. ఎప్పుడైతే నిద్రపోగా బ్రహ్మదేవుడు కపిలి చూసింది. ఇదే సమయమని ఆ చక్కని బ్రహ్మదేవుడు ఏమి చేస్తున్నాడు? గురున్నా అమ్మాయికో తగ్గిల్లే.
కొల్లాపురి పట్టణానికి దిగనాడిపోతా ఉండగా నాలుగు పాదాలు శ్రీనివాసుడున్న పుట్ట మీద పెట్టి పుట్టలో ఉన్న దేవునికి పాలు పోతా ఉన్నది. అంతలో గోపన్న మేలుకున్నాడు. గోపన్న మేలుకోని ఆవు కనపడలేదు, దోరా కనపడలేదు, రాజుగారితో ఏం చెప్పుకోవాలి? ఆవు జాడ పట్టుకున్నాడు. చిన్నగా కాసు మహారాజు మహాతండ్రి నాయన రాజుగారు నీకు దండం, ఆవు జరిగితే ఇంటికి వస్తాను, లేకపోతే కొండ ఉండిపోతాను అని చెప్పేసి నాయన ఆ జాడ పట్టుకొని కొల్లాపురి పట్టణం వెళ్ళాడు.